తాత, ఇది ఆకలి అవుతుంది, ఒకటే తిరుగా కడుపంతా ఆకలి అవుతుంది రేంజ్లా.
ఇంకా పౌడి కంటేలా చూస్తున్నామేమరా, ఊరికే తెచ్చిన సాధ్యనే తినుపా. ఏమనికిరా నీకేగా ఇదా, ఇంకేమరికైనా ఇస్తాను కా, ఇక తింటానికే తెచ్చింది, ఇక పాసిపోతే. అరే Shyamulu, ఇగో తిను బిడ్డ, ఇప్పుకొని తిను, కూర్చో తిను, ఆకలి అవుతున్నావు తిను.
తాత కమ్మ కమ్మ వాసన వస్తుంది, మరి ఏమేం కూరలు తెచ్చినవే?
ఏదో కారమో గంజా ఉంది, మామిడికాయ తొక్కో ఏదో తొక్కు తినరా.
తాత
ఏంద్రా
ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, టమాటా కూర పట్టుకొచ్చినావు కానీ.
Shyamulu, ఉల్లిగడ్డ నిమ్మకాయ ఈ టమాటా తొక్కు కాదురా. అప్పుడు మేము సదిబో తినేటోళ్ళం, ఇక సదిబో కాలం పోయింది. ఇప్పుడు ఏడ తింటారు సదిబువ్వ? ఏ నాసచోడు ఓడోడు ఊరుకోడు మిగిలిన వాళ్ళు తింటారు బిడ్డ. అప్పుడు సద్దిబువ్వ మంచిగా రాత్రి సర్ది పెట్టుకొని పాలు ఇన్ని పెరుగు అది చేసుకొని సర్ది వేసుకొని ఊరేసుకొని ఉల్లిగడ్డలు కోసి మిరపకాయలు వేసుకొని సర్ది పొద్దుగాల తిందు మంచిగా ఉంటుండే. ఇక అప్పుడు లేదు, ఇక అవ్వ గిదే చేసి పెట్టి పంపింది సర్ది. ఇక తిను, తిననైతే తిను, ఇక ఎందుకు కానీ తిను, కానీ తిను బిడ్డ.
ఈ ఉల్లిగడ్డ ఎందుకే ఏమంటు ఏం కూర తెచ్చినావో ఏమప్ప, ఇంత కమ్మ లేదు ఏం లేవు.
అరే Shyamulu, నువ్వు తినే తక్కువ ఉంది, ఒలక పోసేది ఎక్కువ ఉంది. అవుతుందో ఆ భూతాలకి నీ కడుపుకే మొక్కాలరా, నీకు ఎంత ఆకలి అవుతుందో అనేది చూసుకొని మొదలు గంతే పెట్టుకోవాలి బిడ్డ. ఇగో ఎంత కష్టం చేసి వస్తుందిరా అన్నము. రైతు అనేటోడు ఎంతో కష్టపడతాడు. కష్టపడి కూలోళ్ళు దొరకక దొరికి మందులకు ట్రాక్టర్ ఖర్చులు, దున్నిపించినందుకు బోరు పోయాక ట్రాన్స్ఫారం కాలిపోయి కరెంటు టైంకు రాక ఏదో కింద మీద వాడు కూడా పంట పండిస్తే ఇలా బువ్వ చేయితోనే నా నోట్లో పోతుంది. ఇంతింత కడుపు ఉందని కానీ ఇంతింత పెట్టుకొని కూర ఎక్కువ వేస్తారని ఆశతోని ఇంతింత పెట్టుకొని ఇంతింత ముక్కలు ముక్కలు తిని అలా పెంటలు నూకితే ఎట్లా అనుకున్నావురా? ఎన్కోనికి ఏం కావాలనుకున్నావురా? పేదోడిని కూడా చూసుకోవాలి బిడ్డ, ఉన్నోని చూడాలి, లేనోని చూడాలి. ఎక్కడికైనా పోయిన కాడ కూడా ఆన్ పరిస్థితి ఎట్లుందో వాని ఇజ్జత్ పోకుండా మనకింత బువ్వ బుక్కడ బువ్వ పెట్టినందుకు వాడిని కాపాడాలి బిడ్డ, నాశనం చేయొద్దురా. ఎంత ఆకలి అయితే గంతే పెట్టుకోవాలి, గంతే.
ఏ తాత, ఇగో ఇప్పటి నుంచి ఏ దావత్ పోయినా మనం ఎంత తింటామో అంతే పెడతాం. ఇక అంతే పెట్టుకొని ఇక అది ఇంతనన్నా కూర వేయని ఏమైనా చేయని కానీ ఇక అంతమంది మీద తినాలి. సప్పుడేక మనిషి ఆడ పడేసి రావాలి గంతే.
మంచి బిడ్డ. చూడు వ్యూసో ఇనురి, రైతులు 6 కాలాలు కష్టపడతారు. వాళ్ళు పొద్దు మాపు రేయనక పగలనక పురుగు పూసి ఏ చూడకుండా పొలానికి ఎంతో సేవ చేసి కన్నతల్లి సేవ చేసినట్టు సేవ చేస్తే పశువులను చూసుకున్నాడు చూసుకుంటేనే అది మనకు ఇవాళ మనం 5 ఏళ్ళు నోట్లో పోతాయి బిడ్డ.